మూడు వందల డెబ్బై ఐదు జన్మదిన సందర్భంగా ఆ మహనీయుని విగ్రహం ఏర్పాటు చేసుకోవడం నిజంగా ఆయన వారసులుగా ఆయన ఆశయాలు నెరవేర్చడం కోసం ఆయన స్ఫూర్తిని తీసుకొని బహుజనులందరినీ ఏకం చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతున్న తరుణంలో ఈ విగ్రహాల ఏర్పాటు, ఆయన చరిత్ర కూడా భావి తరాలకు, ముఖ్యంగా యువకు తెలగాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా పదహారు వందల యాభై ఆగస్టు ప పద్దెనిమిది తారీఖున మన పక్కనే ఉన్నటువంటి జనగామ జిల్లా కిలాశపురంలో ఒక గౌడ కుటుంబంలో పుట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న. వాళ్ళ కుటుంబం ఏదో రాజుల కుటుంబం కాదు, లేకపోతే చరిత్ర గల కుటుంబం కాదు. ఒక సామాన్యమైన గౌడ కుటుంబ వృత్తిలో పుట్టి ఆనాడే పెత్తందారుల దొరల నుంచి వస్తున్నటువంటి పన్ను పీడింపు కానీ, పెత్తందారుల దోపిడీ కానీ ఎదురొడ్డి నిలబడి తనకంటూ ఒక సైన్యం ఉండాలని చెప్పి కులమతాలకు అతీతంగా అన్ని వర్గాలను కలుపుకొని పన్నెండు మంది సైన్యంతో అతి తక్కువ కాలంలో పన్నెండు వేల సైన్యాన్ని తయారు చేసినటువంటి వీర యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న. కళ్ళమ్ముతుంటే పక్క మిత్రుని అక్కడ ఉన్నటువంటి పెత్తందారుడు కళ్ళు దాగి డబ్బులు అడిగితే అక్కడ తంతే, ఇలా కాదు మేము తన్నే రోజులు రావాలి, బహుజనులకు రాజ్యాధికారం కావాలని సంకల్పంతో చాకలి, మంగలి, కుమ్మరి, దూదేకుల అన్ని వర్గాలను కలుపుకొని ఒక సైన్యాన్ని తయారు చేసి ఎన్నో కోటలు జయించి ఇక్కడున్న భువనగిరి కోటతో పాటు గోల్కొండ కోటను సుమారు ఆరేడు నెలలు పాలించినటువంటి అలాంటి వీర యోధుడు ఇలా తెలంగాణ శివాజీగా మనందరికీ ఆదర్శంగా బహుజనులకు రాజ్యాధికారం వస్తే తప్ప ఫలాలు మనకు అందాయి కింది స్థాయి వాళ్ళకని ఆనాడు మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల కింద పుట్టినటువంటి ఆ వీర యోధుడు పాతిక సంవత్సరాలకే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి తెల్ల దొరలను గడగడలాడించిండు, మొఘలుల గుండెల్లో నిద్రపోయిండు, ఢిల్లీ సుల్తాన్ ఎదిరించిండు. మరి అలాంటి చరిత్ర గల మన సర్దార్ సర్వాయి పాపన్న గారి ఆదర్శంగా తీసుకొని ఆయన పోరాట పటిమ తీసుకొని ఇప్పటిదాకా చాలా మంది మాట్లాడిరు. మనందరం ఏం కావాల్సినటువంటి అవసరం వచ్చింది. మీ అందరు తెలుసు, మీ కులంలో పుట్టినటువంటి ముద్దు బిడ్డ ధర్మ భిక్షం, నిజంగా ఆయనను ఆదర్శంగా తీసుకోవాలి. ఒక మధుయాస్కి గౌడ్ గారు, ఒక బూర నరసయ్య గౌడ్ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే బహుజనులను ఏకం చేయడం కోసం ముందుకు వస్తున్నారు. కాబట్టి మనందరం బహుజనుల హక్కుల కోసం తప్పకుండా పోరాడాల్సిన అవసరం ఉంది. మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల కింద పుట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న పోరాట పటిమను పునికి పుచ్చుకొని మన అన్ని గ్రామాలు, మన నియోజకవర్గాలు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన యువకులకు ఆదర్శంగా ఆయన స్ఫూర్తిని తెలియజేయాల్సిన అవసరం ఉంది. గ్రామాలలో ఆయన విగ్రహం చూసినప్పుడు వీరత్వం రావాలి, ఆయన స్ఫూర్తిని తీసుకోవాలి. ఆనాడు ఏ ఆయుధాలు లేనప్పుడే, ఏ చదువులు లేనప్పుడే ఏ రకంగా బహుజనులు ఎదిరించి ఇలా దళిత పీడిత వర్గాలకు ఒక పెద్దన్నగా, ఒక అండగా, తెలంగాణ శివాజీగా ఎదురెట్టినటువంటి వీరుని చరిత్ర మనం ఈ జయంతి ఉత్సవాలను కాదు, పాఠ్య పుస్తకాలతో పాటు కడపత్రాల ద్వారా కానీ ఇంకా తెలియజేసి బహుజనులం ఏకం కావాలి, బహుజనులకు రాజ్యాధికారం కావాలి.